హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్రాల నిరుద్యోగ అభ్యర్థులకు గుడ్ న్యూస్. గవర్నమెంట్ ఉద్యోగాల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 7,940 పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు ఏంటి, నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు జీతం ఎంత ఇస్తారు, అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారం కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది. పూర్తి సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు కేంద్ర ప్రభుత్వం నుండి విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు మీకు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. తప్పకుండా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. చివరి వరకు చూడండి. భారతీయ రైల్వే భారీ పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి 03/2024. ఈ ప్రకటన ద్వారా 7,951 జూనియర్ ఇంజనీర్, కెమికల్ సూపర్వైజర్ ఖాళీలను భర్తీ చేయనున్నారు. రెండు దశల్లో నిర్వహించే ఆన్లైన్ ఎగ్జామినేషన్ ద్వారా ఎంపిక చేయనున్నారు. ఆర్ఆర్బి రీజన్లు వచ్చేసి అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గౌహటి, గోరఖ్పూర్, జమ్మూ అండ్ శ్రీనగర్, కోల్కతా, మాల్దా, ముంబై, ముజాఫర్, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగిరి, తిరువనంతపురం రీజన్లో ఉన్న ఖాళీలను అయితే భర్తీ చేయనున్నారు. పోస్టులు వచ్చేసి chemical supervisor research and metallurgy supervisor research 17 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇవి గోరఖ్పూర్కు మాత్రమే చెందినవి. ఇక junior engineering depot material superintendent, chemical and metallurgical assistant పోస్టులు 7,934 పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించిన విద్యార్థులు ఒకసారి చూద్దాం. పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో diploma, engineering, bachelor degree engineering and technology, BSc ఉత్తీర్ణులై ఉండాలి. వయసు 2025 జనవరి 1 నాటికి 18 నుండి 36 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీలకు 3 సంవత్సరాలు, దివ్యాంగులకు 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వయోపరిమితి సడలింపించారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ప్రారంభ వేతనం junior engineering depot material superintendent, chemical and metallurgical assistant పోస్టులకు అయితే 35,400 రూపాయలు ఉంటుంది. ఇక chemical supervisor research and metallurgical supervisor రీసెర్చర్కు 44,900 రూపాయలు ఉంటుంది. ఈ ఎంపిక విధానం వచ్చి stage 1 and stage 2 computer based టెస్ట్లు కండక్ట్ చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. స్టేజ్ 1 పరీక్ష విధానం ఈ విధంగా ఉంటుంది. ప్రశ్నపత్రంలో మొత్తం 100 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఉంటాయి. పరీక్ష వ్యవధి 90 నిమిషాలు ఉంటుంది. ప్రతి ప్రశ్నకు ఒక మార్కును కేటాయిస్తారు. మ్యాథ్స్ నుండి 30 ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి 25, జనరల్ అవేర్నెస్ నుండి 15, జనరల్ సైన్స్ నుండి 30 ప్రశ్నలు వస్తాయి. జనరల్ అభ్యర్థులు 40%, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 40%, ఓబీసీ వాళ్ళు 30, ఎస్సీ వాళ్ళు 30, ఎస్టీ అభ్యర్థులకు 20% కనీస అర్హత మార్కులు సాధించాల్సి ఉంటుంది. పరీక్షలో వచ్చిన మెరిట్ ఆధారంగా అభ్యర్థులు స్టేజ్ 2 పరీక్షకు షార్ట్ లిస్ట్ చేస్తారు. స్టేజ్ 2 వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పరీక్ష వ్యవధి 120 నిమిషాలు, మొత్తం 150 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఇస్తారు. ప్రతి ప్రశ్నకు ఒక మార్క్ కేటాయిస్తారు. జనరల్ అవేర్నెస్ నుండి 15 ప్రశ్నలు, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ నుంచి 15 క్వశ్చన్లు, basic of computer and application నుండి 10, basic of environmental and pollution control నుండి 10, టెక్నికల్ ఎబిలిటీ నుండి 100 ప్రశ్నలు అడుగుతారు. జనరల్ అభ్యర్థులు 40%, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 40%, ఓబీసీ వాళ్ళు 30%, ఎస్సీ వాళ్ళు 30%, ఎస్టీ అభ్యర్థులు 20% కనీస అర్హత మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి జూలై 30 తేదీ నుండి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి ఆగస్టు 29. దరఖాస్తులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే సవరించడానికి ఆగస్టు 30 నుండి సెప్టెంబర్ 8 వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన వెబ్సైట్ లింకు నేను కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టేజ్ 1 పరీక్ష సిలబస్ ఈ విధంగా ఉంటుంది. మ్యాథమెటిక్స్ సంబంధించి number system, BODMAS, decimal fractions, LCM and HCM, ratio and proportion, percentages, mensuration, time and work, simple and compound interest, profit and loss, algebra, geometry, trigonometry, elementary statistics, square roots, age calculations, calendar and clocks, pipes and దీనికి సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఇక జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుండి analysis, alphabetical and number series, coding and decoding, mathematical operations, relations, syllogisms, jumblings, Venn diagrams, data interpretation and sufficient conclusions and decision making, similarities, analytical reasoning, classification, direction, statements, arguments దీనికి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. జనరల్ అవేర్నెస్కి సంబంధించి knowledge of current affairs, Indian geography, culture and history of Indian including freedom struggles, India polity and constitutions, Indian economy, environmental issues, India and the world, sports, general scientific and టెక్నాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. General science, physics, chemistry and life science సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే విద్యార్థులు ఉన్నవారో అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.